Hi hello, welcome back to my channel Crazy Shailu 143. అసలు ఈ రోజులలో పిల్లలు ఆకుకూరలు తినమంటే ఎంత సతాయిస్తారు కదండి. ప్రతి మదర్కి ఒక టాస్కే కదా. సో ఇలా వండి పెట్టండి, ఎలా తినరో మనం కూడా చూద్దాం. యాక్చువల్గా నేను వండిన కూర మాత్రం కోయిగూర అండి. సో ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే వేసుకోండి. అది హీట్ అయిన వెంటనే నేనైతే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. చాలామంది ఆకుకూరలలో చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే
కారం పొడి వేస్తారండి.
అలా వేయకుండా ఇలా పచ్చిమిర్చితో వండి పెట్టండి. సో తినని పిల్లలు కూడా, ఇంట్లో పెద్దవారైనా సరే పిల్లలైనా సరే తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు. సో మీరు పచ్చిమిర్చి మీ కారాన్ని తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇక్కడ 7-8 పచ్చిమిర్చిలు అయితే వాడాను. దాంట్లోనే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అల్లం ఎల్లిగడ్డ మంచిగా దాంట్లో గోలేలాగా సో మనం ఫ్రై చేసుకోవాలండి. చాలామంది అల్లం ఎల్లిగడ్డ వేయంగానే త్వర త్వరగానే మనం పసుపు వేసేసి దాంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేస్తుంటారు. అలా కాకుండా అల్లం ఎల్లిగడ్డ మన ఆయిల్లో ఎంత బాగా వేగితే అంత బాగా రుచి వస్తుందండి. ఇది కూడా మంచిగా ఫ్రై అయినాక ఇప్పుడు మనం దీంట్లో పసుపు వేసుకోవాలి. సో పసుపు కూడా కొద్దిగా చూసి వేసుకోండి. నేను కొద్దిగా పసుపు ఎక్కువనే వాడతాను, ఎందుకంటే మంచిగా యాంటీబయాటిక్ కాబట్టి. సో పసుపు కొద్దిగా మంచిగానే వేసుకోండి ఆకుకూరలలో. సో పసుపు కూడా మంచిగా గోలాక ఇక్కడైతే నేను ఒక 4 కట్టలు కోయిగూర అయితే తీసుకున్నానండి. సో కోయిగూర ఆకుకూరలు వాడేటప్పుడు మనము 1కి 4 సార్లు మంచిగా దాన్ని వాష్ చేసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే సన్న ఇసుక మాత్రం ఉంటుంది కాబట్టి. నిజం చెప్పాలంటే ఈ కాలంలో అసలు ఎవరైనా ఆకుకూరలు తోటకూరలు తింటున్నారండి? అస్సలు అబ్బే, ఊ అంటే నాన్ వెజ్, ఆ అంటే నాన్ వెజ్, దీనికి అలవాటు పడిపోయాము. సో రేర్గా పప్పు, అంతేగాని అసలు ఆకుకూరల జోలికి వెళ్ళడమే తక్కువైపోయింది. సో అలా కాకుండా మనం వారానికి ఒక 2-3 సార్లు అయినా మన ఇంట్లో వాళ్ళకి ఇలా వండి పెట్టండి. సో వాళ్ళకు కూడా హెల్త్ ఇష్యూసే కానీ ఏ రాకుండా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా చాలామందికి కంటి చూపు ప్రాబ్లం వస్తుంది కాబట్టి సో ఆకుకూర చాలా బాగా పనిచేస్తుంది. సో ఇలా మంచిగా కలగలుపుకున్నాక దీన్ని మాత్రం మనం సిమ్లో ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆకుకూరలు వండేటప్పుడు ఎప్పుడైనా కానీ మనం గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే కానీ ఆకుకూర చాలా బాగా ఉడుకుతుంది. చూసారా ఎంత బాగా మగ్గిందో, ఆయిల్ మొత్తం పైకి తేలింది కదండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని, సో ఎప్పుడైనా కానీ మనం ఇక్కడ నేను ఒక చిన్న టిప్ చెప్తానండి.
ఆకుకూరలు వండేటప్పుడు పచ్చికారం అస్సలు వాడొద్దు. సో మనం పచ్చిమిర్చే వాడుకోవాలి. సో ఆకుకూరలో మనం టమాటా వేసేటప్పుడు ఏం చేయాలంటే ఇలా నేను చూపించిన విధంగా కొద్దిగా దానికి గ్యాప్ ఇచ్చేసి టమాటాని మధ్యలో వేసేసేయండి. ఎందుకంటే చూడండి లాస్ట్లో ఎంత బాగా ఉడుకుతుందో. సో దాని మీదనే ఉప్పు వేసేసి దీన్ని కలపకుండా అలాగనే మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు మగ్గించుకోండి. సో చాలామంది ఏం చేస్తారంటే టమాటా వేసేసి మొత్తం కలిపి పెట్టేస్తారు. అలా కాదు, ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, చూసారా ఎంత బాగా టమాటా మగ్గిపోయిందో. అసలు ఇలా తీసుకొని తినేయాలనిపిస్తుంది టమాటా. సో మనం టమాటా పచ్చడి చేసేటప్పుడు టమాటా ఎంత బాగా మగ్గుతుందో అంత బాగా మగ్గుతుంది. సో మనం మొత్తం ఒకటేసారి కలగలిపినాం అనుకో, సో సగం ఉడికి ఉడకనట్టు ఉంటుంది అనమాట. సో ఇది ఒక చిన్న టిప్ అండి. సో ఇదన్నమాట. సో ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా మనమైతే కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం ఇప్పుడు. సో కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాక ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోండి, సరిపోతుంది. అయిపోయింది ఈ తోటకూర. నిజంగా తినేటప్పుడు ఎంత బాగా టేస్ట్ ఉంటుందంటే అసలు మళ్ళీ మళ్ళీ అడుగుతారు మీ ఇంట్లో వాళ్ళు, అంత బాగుంటుంది. సో చాలామంది మన ఆకుకూరలు వండే ప్రాసెస్ సరిగా అర్థం కాక వండేస్తారు. సో చాలామంది, కొంతమందిని చూసానండి దీంట్లో వాటర్ పోసి ఉడికిస్తారు. అస్సలు ఆ పనే చెయ్యొద్దు, ఎందుకంటే మనం ఆకుకూర వండేటప్పుడు ఆటోమేటిక్ దాంట్లోనే వాటర్ వచ్చేస్తుంది కాబట్టి అస్సలు నీళ్ళు అస్సలు పోయొద్దు.
మీరు కూడా ఎప్పుడైనా ఆకుకూరలు వండేటప్పుడు పచ్చిమిర్చి వాడండి. సో కారం పొడి అస్సలే వాడొద్దు. కారం పొడి వాడితే ఏంటంటే అస్సలు తినబుద్ధి కాదు, అందుకే వదిలేస్తారు. చూసారా ఎంత బాగా వచ్చిందో. అసలు దీన్ని కోయిగూర కూర అనే బదులు కోయిగూర పచ్చడి అంటే పోలే అదిరిపోలే అన్నట్టుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కంపల్సరీగా కామెంట్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో మీకు నచ్చిందా like, share, comment and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Thank you for watching.